నమస్కారం. ఈరోజు ఆగస్టు 13, 2025 సంవత్సరం 106వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటిలో ఉత్తమమైనది మన మానవ జన్మ. మానవ జన్మ సార్థకతకు ఏర్పడిందే ఈ వివాహం. ఈ రోజున బాబాయ్ వేటగిరి పోలాయ్ బాబాయ్ కుమారుడు వేటగిరి విజయ్ కుమార్కి వివాహం చేయడం జరుగుతుంది ఈరోజు రాత్రి 10 గంటలకి. అంటే marriages are made in heaven, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అనేది మన పూర్వీకులు అనేటువంటి విషయం. అది జీవితంలో ఒక్కసారి వచ్చేది. సంతోషంగా ఆనందంగా కుటుంబ సభ్యులు బంధువులు అందరూ కలిసిమెలిసి ఆనందంగా జరుపుకునేటువంటిది. సంవత్సరానికి ప్రతిసారి పండుగలు ఏ విధంగా వస్తాయో జీవితంలో ఒక్కసారి వివాహం బంధం రావడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఈరోజు వివాహం చేసుకుంటున్న వాళ్ళిద్దరికి, ఇరువురిద్దరికి, విజయ్ కుమార్ వేటగిరి విజయ్ కుమార్కి, పోట్లూరు ప్రవళిక గారికి ఇద్దరికి పెళ్లి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్న ప్రకృతి రత్న Harshath Vihar and team members. మా టీం మెంబర్స్లోకెల్లా Harshath Vihar అండ్ టీం మెంబర్స్లో నాన్నగారు అంటే చిన్నప్పటాంచి భుజాల మీద మోసినటువంటి నాన్న చిన్నాన్నలే నా టీం మెంబర్స్లో మెయిన్ పిల్లర్స్ అవడం అయింది. కుడి భుజం ఎడ భుజం అయినారు. ఈ రోజున వాళ్ళకి విశేష తెలియజేయడం జరుగుతూ ఉంది. బాబాయ్, ఈ విధంగా అంటే జీవితంలో ఒక్కసారి వచ్చే మ్యారేజెస్ అన్ని, పెళ్ళిళ్ళు అనేది అది జాగ్రత్తగా సంతోషంగా ఆనందంగా చేసుకుంటూ ముందుకు సాగడం జరుగుతూ ఉంటుంది. అది ఈ విధంగా 106వ రోజుకి రావడం జరిగింది. ఇక ఆ బుక్ రాస్తున్నా బాబాయ్, ఆ బుక్ అంటే ప్రపంచంలో కళ్ళెదుట కనిపించే నిజమైన దేవతల పుస్తకాలు అన్నారు ఎవరు, అబ్రహం లింకన్ గారు. ఆ బుక్ రాసేటప్పుడు నాకు అర్థమైంది ఆయన ఎందుకు అన్నాడంటే ఆ మాట, మీ గురించి నేను ఆ బుక్లో రాస్తున్నప్పుడు నాలో తెలియకుండానే నా కళ్ళు చెమర్చినాయి. అంటే చిన్నప్పటాంచి పుట్టి పెరిగిన సొంత ఊరు, సొంత మనుషులు, వీళ్ళందరినీ అంటే ఇంకా ఇంకా నిలబడిపోద్ది, అది చరిత్రలో నిలబడిపోద్ది ఆ పుస్తకం. మన మనుషులు మనం శాశ్వతం కాదు, మన మట్టి శాశ్వతం, ఈ నీరు శాశ్వతం. వాటి గురించి మట్టే ఎరువుగా, మట్టే పురుగు మందుగా మనం వాటిని యూజ్ చేయడం జరిగింది. ఇక ఆ బుక్ అనేది చరిత్రలో నిలిచిపోద్ది బాబాయ్. ఆ విధంగా దాన్ని రాయడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే వినాయక చవితికి ఆ బుక్కు మీకు తీసుకురావడం జరుగుతుంది. ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు ఆ బుక్ కోసం. ఎవరు కుటుంబ సభ్యులైతే ఏమి, బంధువులైతే ఏమి, స్నేహితులైతే ఏమి, 10th class friends, నాతో పాటు కలిసి చదువుకున్న 10th class friends అయితే ఏమి, ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్, బీటెక్ ఫ్రెండ్స్, ఇలాగ రైస్ వినియోగదారులు, మరీ ముఖ్యంగా రైతు సోదర సోదరిమణులు ఏ విధంగా చేసుకోవాలా, ఏ విధంగా దాన్ని పిచికారీ చేసుకోవాలా, మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్ అని క్లియర్ కట్గా మనం దాన్ని పెంపొందడం జరిగింది. ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. ఏది 2021 నుంచి మన దగ్గర రైస్ కొంటున్నటువంటి వాళ్ళకి ఆ బుక్ ఉచితం అని చెప్పడం కూడా జరిగింది. ఆ విధంగానే దాన్ని వినాయక చవితికి బుక్ రిలీజ్ దాదాపు 70% అయిపోయింది బాబాయ్, 70% అయిపోయింది. ఇక వచ్చే అదే వినాయక చవితికి బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. Prakruthi Ratna Harshath Vihar and team. Thank you.